Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు వీడియో ఏంటంటే మా నాన్నకి యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది. ఎంత వచ్చిందో చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మేము యూట్యూబ్లో ఇంత సక్సెస్ అవుతానని నేను అసలు ఊహించలేదు. ఈ సక్సెస్ కారణం నాకు నా వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబ్ దేవుళ్ళందరికీ నమస్కారాలు, పాదాభివందనం చేస్తున్నాను నా సబ్స్క్రైబ్ దేవుళ్ళందరికీ. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీరు ఇంకా ఎక్కువ చూసి నన్ను ఇంకా దినదినాభివృద్ధి, ఇంకా నన్ను పైకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నా సక్సెస్ వెనకమాల ఇంకా చాలామంది ఉన్నారు. ఏంటంటే అది ఎవరికైనా సరే ఒక స్త్రీ ఉంటుంది సక్సెస్ వెనకమాల. నాకైతే దగ్గర దగ్గర నలుగురు ఉన్నారు నాకు వెనకమాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మిస్సెస్. నాకు ఆ వీడియోస్ తీయటం రాదు. నాకు అసలు యూట్యూబ్లో ఏంటంటే నేను అసలు యూట్యూబ్ చూడను, నాకు ఆ వీడియోస్ తీయటం రాదు. ఆ వీడియోస్ ఆ యూట్యూబ్ ఛానల్ ఎలా ఎక్కించాలో ఆమె ఎక్కించి, ఆ వీడియోస్ ఎలా తీయాలో, ఎలా అప్లోడ్ చేయాలని, ఇలా పెడితే మనకి ఈ టైపు యూజ్ వస్తుంది, ఎంత జాగ్రత్తగా తీయాలని నా వెనకమాల ఉండి నా ముందు నడిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా భార్య. తర్వాత వచ్చి మా పాప. ఏమేంటంటే నాకు ఏ కామెంట్ వచ్చినా ఆమె చదివిద్ది.
మా పాప ప్రతి వీడియోకి కామెంట్లు చదివి మాకు వినిపిస్తుంది. మేము ఇలా రిప్లై ఇవ్వాలమ్మా అని చెప్తే రిప్లై ఇస్తుంది.
ఈయన మా బాబు తన్మేలు ఆయనే క్రియేట్ చేస్తాడు. ఏంటంటే మామూలుగా డాడీ ఇట్ట పెట్టు, ఇలా పెడితే బాగుంటుంది డాడీ అని ఆయనే తన్మేలు ఫొటోస్ మొత్తం అంతా తయారు చేసి మొత్తం అంతా రెడీ చేస్తాడు. మనం ఎంత మట్టికి వీడియో తీసుకొస్తాను, నేను వీడియో తీసుకొస్తాను. అయితే ఇంకో పాప ఉంది, మా అన్నయ్య గారు అమ్మాయి. ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఈ మెయిల్లో పెద్ద పెద్ద ఏమైనా మెయిల్స్ వచ్చినాయి అనుకోండి, యూట్యూబ్ సంబంధించిన మెయిల్స్ వచ్చినాయి అంటే ఆమె చేస్తుంది.
యూట్యూబ్కి సంబంధించినవి.
అదొకటి. మాకు ఈ ఛానల్ మౌంటేషన్ అయినప్పుడు ఆమె చేసింది. మౌంటేషన్ ప్రక్రియ 5-6 రౌండ్లు ఉంటుంది. ఫస్ట్ ఆమె చేసింది. ఐడి వెరిఫికేషన్ కూడా ఆమె చేసింది. వేరే వాళ్ళు మాకు ఫోన్లో చెప్తే మౌంటేషన్, ఐడి వెరిఫికేషన్ కూడా ఆమె చేసింది. తర్వాత ట్యాక్స్ వెరిఫికేషన్ వచ్చి బ్యాంక్ అకౌంట్ వచ్చి మాకు కొంచెం తెలియక టెక్ ఛానల్ వాళ్ళ ద్వారా చేయించుకున్నాం మేము. ఈ సక్సెస్కి కారణం చెప్తున్నా కదా, మా మిస్సెస్, మా పాప, మా బాబు, మా మన్నయ్య గారు వాళ్ళ అమ్మాయి పెద్ద పాప, ఆ అమ్మాయి కూడా పెద్ద అమ్ములే. తర్వాత వచ్చి ఇంకో వ్యక్తి ఉన్నాడు. ఇగో నా బండి, నా సక్సెస్కి కారణం నా బండి. ఎందుకంటే నేను ఈ బండి కిరాయిలకు వెళ్తానే నేను ఆ వీడియోసే పెట్టాను, నేను వేరే ఏం తీయలేదు. ఎందుకంటే నేను ఏ రోజు కిరాయికి వెళ్తానో అది ఆ వీడియో తీసి పెడుతుంటాను. నాకు సక్సెస్ కారణం నా బండి. నేను నలుగురు ఆడవాళ్ళు ఉన్నారని నా వెనకమాల చెప్పాను. ఆల్రెడీ నేను ముగ్గురు పేరు చెప్పాను. ఒక ఆమె మా అమ్మగారు. మా అమ్మగారు ఏంటంటే మంచి మంచి వీడియోస్ మీకు ఆ సబ్స్క్రైబర్లకు నచ్చిన వీడియోస్ తీనానా అని నాకు రోజు రోజు చెప్పిద్దాం. మంచి మంచి వీడియోస్ తీస్తే నీకు యూజ్ వస్తుంది, నీ వీడియోస్ చూస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, నీకు యూజ్ కూడా పెంచుతారు, చాలా జాగ్రత్తగా మంచి మంచి వీడియోస్ తీయని మా అమ్మగారు కూడా చెప్పేది.
నాకైతే నేను యూట్యూబ్లో ఇంత సక్సెస్ అవుతానని నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడు వరకు కూడా నాకు ఈ పేమెంట్ వచ్చిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. నేను వెళ్ళి డబ్బులు తీసిన దాకా కూడా నాకు నమ్మబుద్ధి కాలేదు. ఈ సక్సెస్కి కారణం నాకు వెనకమాల ఉండి వీడియో తీ బావా, వీడియో మంచి వీడియోలు తీ బావా, సబ్స్క్రైబర్స్ నచ్చిన వీడియోలు తీ బావా అని మా మిస్సెస్, మా ఆవిడ వెనక ముందు నన్ను నడిపించిన దానికి నేను ఇక్కడ ఇప్పుడు ఇంతవరకు సక్సెస్ అయ్యాను. venkanna driver ఛానల్ అనే బండి మీద వీడియోస్ అనే కిరాయిలు వేసుకొని నేను యూట్యూబ్ అనే ట్రాన్స్పోర్ట్ ద్వారా సబ్స్క్రైబర్స్ అనే ప్రజల దగ్గర చేర్చాను. అందుకు నాకు యూట్యూబ్ నుంచి నాకు జీతం వచ్చింది. యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జీతం వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ జీతం నేను యూట్యూబ్ నుంచి వచ్చిందంటే నాకు అసలు మామూలుగా నేను కల్లో కూడా నమ్మలేదు. అలాంటిది నేను ఇంత సక్సెస్ అయ్యి నేను ఇంత జీతం తీసుకున్నానంటే, నాకు యూట్యూబ్ నుంచి ఇంత జీతం తీసుకున్నానంటే, మీరు నా సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, రెండోసారి చెప్తున్నాను అనుకోవద్దు మీరు. నా సబ్స్క్రైబర్ దేవుళ్ళకు మళ్ళీ రెండోసారి పాదాభివందనం చేస్తున్నాను. నా వీడియోస్ మీరు ఇలాగే చూసి నన్ను ఇంకా ఆదరించి ఇంకా నన్ను ప్రోత్సహించాలి. మీకు నచ్చిన వీడియోలు చేస్తాను. మీరు కామెంట్ పెట్టండి. మీకు నచ్చిన వీడియోలు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో, పలానా వీడియో కావాలంటే తీస్తాను. అయితే ఈ పేమెంట్ అయితే యూట్యూబ్ నుంచి మనకి పేమెంట్ అయితే ఎంత వచ్చింది అనేది మనం చెప్పకూడదు డైరెక్ట్గా, డైరెక్ట్గా చెప్పకూడదు, ఇది ఇండైరెక్ట్గా చెప్పాలి. ఈ పేమెంట్ అంటే నేను ఉదాహరణ ఒకటి చెప్తాను, అది చూడండి మీరు. ఉదాహరణ ఏంటంటే నా మోటార్ ఫీల్డ్ భాషలోనే చెప్తున్నాను. ఎందుకంటే నాకు సబ్స్క్రైబ్ ఎక్కువ శాతం నా సబ్స్క్రైబర్ మొత్తం నా డ్రైవర్ తమ్ముళ్ళే, నా డ్రైవర్ అన్నలో నా డ్రైవర్ తమ్ముళ్ళే. వాళ్ళకి ఏంటంటే ఈ మోటార్ ఫీల్డ్ పద్ధతిలో చెప్తున్నాను నేను. ఈ జాకీ ఉంది కదా, ఈ జాకీ ఒక్కొక్కటి 2100 అయితే 2100 రూపాయలు అయితే ఈ జాకీ. ఇలాంటి జాకీలు నేను 4 కొనుక్కోవచ్చు నా బండికి పెట్టుకోవడానికి. ఇలాంటి జాకీలు నేను 4 జాకీలు కొనుక్కోవచ్చు. అంత పేమెంట్ వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి, నాకు వచ్చిన జీతం అంత. ఎందుకంటే ఈ జాకీ 2100, ఇలాంటి 4 జాకీలు కొనుక్కోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.
అడ్డంగా.